News twenty four telugu స్వాగతం. నా పేరు శ్రీలత. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
బాపట్ల జిల్లా పంగులూరు మండల బీసీ సంక్షేమ సంఘం నూతన అధ్యక్షులుగా కందుకూరి మల్లికార్జునరావును నియమించినట్లు అద్దంకి నియోజకవర్గ బీసీ అధ్యక్షులు రవిచంద్ర తెలియజేశారు. బీసీ సంక్షేమ సంఘం సమావేశంలో రవిచంద్రకు నియామక పత్రం అందించారు. ఈ సందర్భంగా మల్లికార్జునరావు మాట్లాడుతూ మండలంలో ఉన్న అన్ని గ్రామాలు పర్యటించి బీసీలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు అధికారుల దృష్టికి తీసుకువెళ్తామని తెలియజేశారు. మండల అధ్యక్ష పదవి రావడానికి సహకరించిన కేసన్న శంకర్రావు రాష్ట్ర అధ్యక్షులకు రవిచంద్ర ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ బీసీ సంక్షేమ సంఘం నాయకులు రావూరి శ్రీనివాసరావు, పీర్ సాయిబాబు, సాంబశివరావు, చంటి, కొత్త నాగేశ్వరరావు, సుబ్రహ్మణ్యం, ఎల్ఎస్సి బీరు తదితరులు పాల్గొన్నారు.
మల్లికార్జునరావు గారు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా సాధ్యమైనంత తొందరలో నియోజకవర్గంలో కూడా అన్ని మండలాల్లో నూతనంగా కార్యవర్గాలు ఏర్పాటు చేసి జనగణనకు సంబంధించినటువంటి విధి విధానాల మీద అందరికీ చైతన్యం కలిగించి ఈ యొక్క బీసీ సంక్షేమ సంఘానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, దీనికి సహకరించినటువంటి బాపట్ల జిల్లా బీసీ సంక్షేమ సంఘ అధ్యక్షులు బాపట్ల రవికుమార్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ శంకర్రావు గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. వర్ధిల్లాలి బీసీ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ సంఘాల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ సంఘాల ఐక్యత.